బేగంపేట ఎయిర్పోర్ట్ లో చంద్రబాబు రేవంత్ రెడ్డి భేటీ బిజెపికి తెలుసా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన గురువుగా చెప్పుకునే tdp చీఫ్, ఏపీ మాజీ సీఎం చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. హైదరాబాద్లోని బేగంపేట ఎయిర్పోర్టులో రెండు గంటల పాటు సమావేశమైనట్టు తెలిసింది. మధ్యాహ్నం మూడు ముప్పై నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు వీరు భేటీ అయ్యారని సమాచారం. అయితే ఫోటోలు తీయనివ్వలేదని కొన్ని కథనాలు వచ్చాయి. వీరి ఈ భేటీ రాజకీయాల్లో కొత్త చర్చను లేవదీశాయి. ఈ చర్చ గురించి బయటకు పెద్దగా రాలేదు. కానీ ఈ భేటీ జరిగినట్టు కొన్ని వర్గాలు మీడియాకు సమాచారం ఇచ్చినట్టు కథనం వచ్చింది. కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లే క్రమంలో బేగంపేట ఎయిర్పోర్టుకు వెళ్లారు. ఢిల్లీలో ఐసీసీ స్క్రీనింగ్ కమిటీ భేటీ. లోక్సభ అభ్యర్థుల ఖరారుపై చర్చించే ఈ భేటీ కోసం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లారు. రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీకి వెళ్లారు. అయితే ఇతర కేంద్ర మంత్రులతో భేటీలు ఉండటంతో భట్టి విక్రమార్క మార్చి ఏడవ తేదీ ఉదయమే వెళ్లిపోయారు. కాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి సీ సీఎం రేవంత్ రెడ్డి వెంటే ప్రత్యేక విమానంలో ఢిల్లీకి వెళ్లారు. ఇక చంద్రబాబు కూడా అదే రోజు ఢిల్లీకి వెళ్లారు. ఎన్డీఏలోకి చేరే విషయమై bjp హైకమాండ్తో చర్చలు జరపడానికి బయలుదేరారు బయలుదేరి వెళ్లారు. ఇటు రేవంత్ రెడ్డి, అటు చంద్రబాబు నాయుడులు ఒకే రోజు ఢిల్లీకి వెళ్లారు. ఇద్దరూ బేగంపేట ఎయిర్పోర్టులో కలిశారని సమాచారం. ఒకప్పుడు ఢిల్లీ ఒకప్పుడు tdp లో చంద్రబాబు నాయకత్వంలో రేవంత్ రెడ్డి పనిచేశారు. చంద్రబాబు నాయుడు తనకు గురువు అని రేవంత్ రెడ్డి స్వయంగా అంగీ అంగీకరించారు. మొన్నటి ఎన్నికల వరకు చంద్రబాబును ఆయన కాంగ్రెస్లో ఉన్నా సమర్థించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో ఉండటం ఉండటంతో ఆయన ఇండియా కూటమి కోసం పనిచేయాల్సి ఉన్నది. ఇదిలా ఉండగా ఇండియా కూటమికి ప్రత్యర్థి ఎన్డీఏలో చేరడానికి చంద్రబాబు నాయుడు పార్టీ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాల కోసం ఢిల్లీకి వెళుతూ వెళుతూ వీరిద్దరూ కలవడం గమనార్హం. ఈ విషయం తెలిసిన వారు ఇంతకీ ఈ భేటీ గురించి bjp పెద్దలకు తెలుసా అనే అనుమానాలు వెల్లడిస్తున్నారు. bjp పెద్దలకు తెలిసే జరిగిందా అనే చర్చలు కూడా జరుగుతున్నాయి. ఏమైనా ఈ ఇద్దరు రాజకీయ నాయకుల మధ్య భేటీ జరిగిందనే వార్త ఆసక్తికరంగా మారింది. ఇది వ్యూవర్స్.